భూమి పార్కులో నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. తన అంతరాత్మ ఒకప్పుడు ఎలా అయితే ఒంటరిగా ఇక్కడికి వచ్చావో ఇప్పుడు అలానే మిగిలిపోయావు అని తన అంతరాత్మ అంటూ ఉంటే భూమి బాధపడిపోతూ ఉంటుంది. ఇంతలో శారద భోజనం తీసుకుని అక్కడికి వచ్చి భూమి అని పిలిచేసరికి భూమి వెనక్కి తిరిగి చూస్తుంది. శారద చాలా సంతోషంగా భూమిని పిలుస్తూ ఉంటే భూమి పరిగెత్తుకుంటూ వెళ్ళి అత్తయ్య అని శారదను కౌగిలించుకుంటుంది. ఇక ఆ తర్వాత శారద భూమికి తను తీసుకొచ్చిన భోజనం తినిపిస్తూ ఉంటే భూమి కూడా శారదకు తినిపిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి, మీరు వెళ్ళండి అత్తయ్య, మీరు ఇక్కడికి వచ్చారని తెలిస్తే బావకు మళ్ళీ కోపం వస్తుంది అని అంటూ ఉంటే నేను ఎక్కడికి వెళ్ళను, నేను నీతోనే ఉంటాను అని శారద చెప్తూ ఉంటే నాతో నాకే దిక్కు దివానా ఏమీ లేకుండా ఇలా ఉన్నాను, మీరు నాతో ఎందుకు అత్తయ్య అని శారద అంటూ ఉంటే లేదు, వాడు నిన్ను భారీగా అంగీకరించకపోయినా నువ్వు మాత్రం నా కోడలివే, నువ్వు ఎక్కడైతే ఉంటావో నేను కూడా నీతోనే ఉంటాను అని శారద చెప్తూ ఉంటే భూమి కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. అవునమ్మా, నువ్వే నా కోడలివి, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అని శారద భూమి చెంప మీద చేతులు పెట్టి చాలా ప్రేమగా దగ్గరకు తీసుకుంటూ ఉంటే భూమి శారదను కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక గగన్ ఇంట్లో భూమి గురించి ఆలోచించి బాధపడిపోతూ ఉంటాడు. మరి శారద ఇంటికి వెళ్తుందా, లేదంటే తన తల్లి కోసం గగన్ భూమిని ఇంట్లోకి తీసుకొస్తాడా? ఏం జరుగుతుందో చూద్దాం.